Hi hello friends, welcome back to our channel Mishita Ideas Vlogs అండి. ఇప్పటి నుంచి మన ఛానల్ పేరు వచ్చేసి మిషితా ఐడియాస్ వ్లాగ్స్ అండి. ఎలా ఉందనేది నాకైతే కామెంట్ చేయండి. Please support me, please subscribe చేసి గంట సింబల్ కొట్టేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇదిగోండి, మినపప్పు వచ్చేసి నైటే నానబెట్టుకున్నాను. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందు అయితే నానబెట్టేసుకున్నాను. ఇందులో ఒక టూ స్పూన్స్ రైస్ కూడా యాడ్ చేశాను.
ఫైవ్ టు సిక్స్ అవర్స్ మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మధ్యలో మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టిగా పట్టుకోవాలి. మనకి మినప వడలకి ఏ విధంగా అయితే పిండి కావాలో ఆ విధంగా అయితే పట్టుకోవాలన్నమాట. ఇందులో నేను పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర కూడా యాడ్ చేసినాను. అది మీకు చూపించడం నేను
అట్లే ఉండు, కొద్ది ముందే తలకాయ బాడీ రుద్దితే వెయిట్ చేస్తా.
ఇక్కడ అయితే పిండి మొత్తం రెడీ చేసేసుకున్నాను. పిండి మొత్తం రెడీ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఒక స్పూన్ తీసుకొని ఒకవైపులో ఒకవైపే సర్కిల్ చేస్తూ తిప్పాలన్నమాట. వేరే విధంగా తిప్పకూడదు. డైరెక్ట్ సర్కిల్ సర్కిల్ సర్కిలే తిప్పుతూ ఉండాలి. తిప్పిన తర్వాత ఏదో వాటర్ తీసుకొని ఒక కప్పులో ఇలా పిండి వేస్తే పైకి వచ్చేలాగైతే చూసుకోవాలి. అప్పుడే మనకు పిండి అయితే పర్ఫెక్ట్గా అయిందని అర్థం అన్నమాట. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఇది సెకండ్ టైం నేను మినప వడలు చేయడము. నాకు కూడా అంత పెద్దగా వచ్చేది కాదు. కాకపోతే సెకండ్ టైం నేను మంచిగా చాలా మంచిగా అయితే వేసాను. చాలా మంచిగా వచ్చినాయి. ఇక్కడ స్పూన్తో అయితే ఫస్ట్ ట్రై చేశాను, అస్సలు రాలేదు. పిండి ఆయిల్లో అయితే అస్సలు పడలేదన్నమాట.
బాగుంది, సూపర్.
కొంచెం
ఆయిల్ లేదు కదా కొంచెం కూడా, ఆయిల్ పీల్చు.
తర్వాత వచ్చేసి ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దానికి వాటర్ డిప్ చేసుకుంటూ చేతికి వాటర్ అనుకుంటూ వేసాను. అప్పుడు చాలా మంచిగా అయితే వచ్చినాయి. కొంచెం షేప్ అవుట్ అయిపోయినాయి. వేయంగా వేయంగా అలవాటు అయిపోతుంది. సెకండ్ టైమే కదా, చాలా బాగా వచ్చినాయి. ఇలా అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మరి పట్టేసుకోలే కదా. అమ్మ మనం ఆహారం జ జ జ జ జాజిరా జాజి.
అమ్మా
పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. షేప్ ఒక్కటి రాలేదు, షేప్ అవుట్ అయిపోయినాయి. పర్లేదు, టేస్ట్ అయితే బాగున్నాయని చెప్పారు మా పిల్లలకైతే. ఇవైతే సరిపోతాయి. పిల్లలని స్కూల్కి పంపించిన తర్వాత మళ్ళీ అయితే మాకు నాకు మా హస్బెండ్కి అయితే వేస్తానన్నమాట. ఇప్పుడు పిల్లలను రెడీ చేయాలి, పిల్లలకి బాక్స్ కూడా పెట్టాలి కాబట్టి టైం అవుతుంది. ఇప్పుడైతే ఆఫ్ చేస్తున్నాను.
Happy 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 కింద హ్యాపీ హ్యాపీ.
ప్రామిస్
ఆయిల్ ఫ్రీ ఉన్నాయి మొత్తం. ఆయిల్ ఫ్రీ, ఆయిల్ లేదు అసలు.
ఆయిల్ లేదా? Thank you. పర్లేదా, పనికొస్తానా?
హోటల్ పెట్టేసా.
హోటల్ పెట్టిస్తావు.
ఎంత అల్లరి చేస్తారో చూడండి, బొమ్మలన్నీ ఎట్లా పడేస్తారో మొత్తము. ఇట్లా మొత్తం హస్బెండ్ అయితే వచ్చారు ఆఫ్టర్నూన్ లంచ్కి. లంచ్ అయితే రైస్ అయితే పిల్లలకు ఒక్కటి చేశాను, బాక్స్కి అయిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడు రైస్ అయితే మళ్ళీ పెట్టాను, అయిపోయింది. పిల్లల స్కూల్ టైం కూడా అయ్యిందనమాట. త్రీ ఫార్టీ అవుతుంది. త్రీ ఫార్టీకి అంతా వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళ స్కూల్ టైం అయితే అయిపోతుంది. ఇప్పుడు టైం అయితే అయింది. ఇప్పుడైతే టైం అయిపోయింది. నేను పిల్లలను తీసుకురావడానికి రాలేదు, వాటర్ కారుతూనే ఉన్నాయి. ఇప్పుడు పిల్లల్ని అయితే తీసుకురావడానికి అయితే వెళ్తా ఉన్నాను. రైస్ అయితే
అమ్మా
కిందికి పోయింటాడు వాడు.
మమ్మీ లాంటివి ఉన్నాయా?
ఎప్పుడు ఇప్పుతావులే, ఎప్పుడు ఇప్పుతావు?
ఇప్పుడు ఇస్తున్నా కదా,
వచ్చి ఎంతసేపు అయింది? ఫిఫ్టీ టెన్ మినిట్స్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుతావా నువ్వు?
టెన్ మినిట్స్ అవ్వలే. ఇప్పుడు వచ్చినా ఇప్పుడు ఇప్పుడు
బ్యాగ్ ఇప్పుతున్నావు.
చాక్లెట్ ఎవరు తింటారు? నేను. మరి తిను.
I love you. And first language, first language ఏంటి?
One two
one ఏంటి ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి మనది?
నువ్వేం మాట్లాడుతున్నావు?
ఎం కాదు కాదు, ఇంగ్లీష్, తెలుగు, తెలుగు.
మన ఫస్ట్ లాంగ్వేజ్ ఏంది?
తెలుగు.
సెకండ్ లాంగ్వేజ్ ఏంది?
English.
No, what?
Telugu, Hindi.
First language ఏంటి?
Telugu.
Second language?
Hindi.
Hindi. Number of crayons, how many crayons are there?
Six, seven, nine ఉంటే నైన్ డ్రాయింగ్ చేయాలి.
ప్యాక్లో ఒక ప్యాక్లో క్రేయాన్స్ how many crayons ఉంటాయి, ఎన్ని క్రేయాన్స్ ఉంటాయి అనేది ఆన్సర్ ఇక్కడ రాయాలి. కరెక్ట్. సో హోంవర్క్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు వరకు హోంవర్కే ఉండింది అనమాట. ఇక్కడ వచ్చేసి మా వారికి వచ్చేసి డైట్ చికెన్ అయితే చేస్తూ ఉన్నాను. వేసి ఇట్లా కుక్కర్లో అయితే వేయాలి. వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మిరియాలు అలాగే salt ten to twelve whistles వచ్చేంత వరకు ఉండేయాలన్నమాట. అప్పుడు డైట్ చికెన్ అనేది రెడీ అయిపోతుంది.
ఐదు.